కథ చెప్తున్నా ఒకటి. అయినా మనిషిని నమ్మేది ఎవరిని? చెడును, అబద్ధాలని. మనిషి నమ్మేది అబద్ధాలని, చెడును ఎక్కువ నమ్ముతారు. నిజాన్ని, సత్యాన్ని ఎవరు నమ్మరు. అబద్ధం చెప్తేనే నమ్ముతారు. అబద్ధాలకే ఎక్కువ బానిస అయిపోతున్నారు. అబద్ధాలనే నమ్ముతారు, కానీ నిజాన్ని ఎవ్వరు నమ్మరు. నిజాన్ని ఎంత మంచిగా చెప్పినా కూడా నిజాన్ని నమ్మరు, ఎవ్వరు నమ్మరు నిజాన్ని. అర్థమవుతుందా బాబు? పలానా జాగాలో ఇట్లా మంచిగా ఉంటుంది, ఏదన్నా కానీ ఇట్లా అవుతుంది అని అంటే, రాత్రి నేను డ్యూటీకి పోయేస్తున్నా. మామూలుగా వచ్చేసరికి 11, 12 మధ్యలో, 12 అయిపోయింది అనుకుంటా, 12 అవుతుంది. కొంచెం ఒక టైం వేస్ట్ అయిపోయింది నాకు. వచ్చేటప్పుడు అంటే ఆ వచ్చే దారిలో ఒక అమ్మాయి, నేను వెళ్ళినప్పుడు కాలు పెట్టుకొని చనిపోయిన ఉండే. అక్కడ నాకు కొద్దిగా భయం వేసింది. అంటే కొద్దిగా మా ఇంటికి ఆ ఇంటికి చాలా దూరం ఉంటుంది. అయితే భయం వేసింది కాబట్టి మామూలుగా కొద్దిగా భయపడకుండా అక్కడ రాగానే కొద్దిగా నాకు ఏదో కొద్దిగా భయం భయం వేసింది. భయం భయం వేయగానే కొద్దిగా ఆగిపోయినా. ఆగినప్పుడు నాకు ఏదో వెనకాల మనిషి శబ్దం లాగా, మన వెనకాల నడుస్తున్నట్టుగా శబ్దం వచ్చినట్టుగా నాకు అనిపించింది. అనిపించినప్పుడు కొద్దిగా వెనక ముందు వెనక ముందు వెనక ముందు, ఇంకా మా ఇంటికి చాలా దూరం ఉంటుంది, ఏంది ఇట్లా అవుతుంది అని వెనక ముందు చూస్తే ఎవరు కనబడతలే, వెనక ముందు చూస్తే ఎవరు కనబడతలే. ఏంది ఇది ఏంది అని చెప్పేసి ఆలోచించుకుంటా ఏం చేయాలా, ఎవరైనా కనబడితే అందరు పండుకున్నారు, పండుకున్న మధ్యలో ఎవరు మెలుకుంటారు, ఎవరు మెలుకుంటారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తుంది. ఇంకా మెల్లమెల్లగా వచ్చేసి మనిషి ఆగినప్పుడు ఏమో ఏం కనబడతలేదు, మళ్ళీ వెనక మళ్ళీ చూసినప్పుడు ఏమో కనబడతలేదు. మెల్లగా నడుస్తుంటే ఏదో సౌండ్, గజ్జల సౌండ్ వచ్చినట్టు, అట్లా ఏదో మనిషి వెనకాల అడుగులు అడుగు ఇట్లా సప్పుడు, వెనకాల మనిషి వెనకాల ఇంకోరు నచ్చినట్టు అట్లా సప్పుడు అయిపోతుంది అవుతుందని చెప్పేసి ఇంకా దాని ఫాస్ట్ ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసి ఇంకా గేటు తాళం వేసింది ఉంటుంది మా గేటుకి. ఇప్పుడు గేటు తాళం కొడతా ఉన్నా కానీ గుండెలో దడ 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 అని భయం వేస్తుంది. ఇది రియల్ స్టోరీ, నమ్మండి నమ్మకండి మీ ఇష్టం అది. ఇంకా మన పొలాల్లోకి వెళ్తే కానీ అక్కడక్కడ జరిగే ఉంటాయి. ఇంకా చాలామంది రైతులు కానీ ఊర్లో పుడితే వెళ్తున్న వీడియో వెళ్తుంది కావచ్చు, అది చాలా జాగ్రత్తగా వెళ్తుంది కావచ్చు. ఇది నిజమైన, నేను రియల్గా చెప్తున్నా, ఇవి జరిగిన కథలు ఇవి. ఇవి జరిగినాయి కొంతమంది కానీ చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు. ఇది నాకు రియల్గా జరిగింది కాబట్టి నేను రియల్గా చెప్తున్నా. ఇంకా గేట్ దాకా మామూలుగా ఫోన్ చేయగానే గేటు కొడితే తీయలేరు. ఫోన్ చేయగానే ఫోన్ చేసిన తాళం తీసిరు. తాళం తీసి ఇంటికి వచ్చేసి కాలు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చేసిన. కాలు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చేసి ఇంకా దేవుడి దండం పెట్టుకొని అంత పరమాత్మ వేదిక అని చెప్పేసి ఆ దేవుడి దండం పెట్టుకొని మామూలుగా పండుకున్నా. కొంచెం బొట్టు పెట్టుకొని మనశ్శాంతిగా ఉంది. ఇది నిజము, నమ్మండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నీ ఉన్నాయి, మంత్రం తంత్రం యంత్రం అన్నీ ఉన్నాయి, అన్నిటిని నమ్మాలి. నమ్మకపోతే మన మూర్ఖత్వం అనుకుంటారు అన్న. ఇది 100% నిజం, ఇది నమ్మాలి, ప్రతి ఒక్కదాన్ని నమ్మాలి. ఏది నమ్మొద్దు ఏది నమ్మాలని ఆలోచించి నమ్మండి, మరి గుడ్డిగా నమ్మకండి.
దేన్ని ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది అనేది నమ్మండి. దాన్ని ఆలోచించి పని చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.